కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ ہاں వినిపించడం లేదా తొందరగా వచ్చి పంచాయి సార్ రాజు అన్నం తిన్నంటున్నాడు రాజు ఎన్నాళ్ళు ఇలా అన్నం తినకుండా ఉంటావు అయినా ఎందుకే నిరాహార దీక్ష ఈ రోజు నా అన్న వాళ్ళు నాకు దూరమైన రోజు బాధలు అందరికీ ఉంటాయి అన్నం తిను అయినా రెండు రోజుల్లో విడుదల కాబోతున్నావు కదా విడుదలైనా తిరిగి ఇక్కడికే వస్తాను ఎందుకయ్యా సరే ఆషాఢ మాసం ఎప్పుడు పోతుందా అని కొత్త పిడి కొడుకు ఎదురు చూస్తాడు శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని నిండు మొత్తం ఎదురు చూస్తారు నేను ఎదురు చూస్తున్నది మాసం కోసం అంటే మళ్ళీ నానే వారు వాడికి ఇల్లు జైలు ఒక్కటే ఇన్నాళ్ళ నా జీవితంలో నేను బ్రతుకుంది మూడు సంవత్సరాలే నా భార్యతో నా పాపతో కలిసి స్వర్గం స్వర్గం చూశాను అంతా కోల్పోయాను కుడగట్టిన దీపంలో ఆరిపోయాను ఆ బ్రతుకుల్లో చీకట్లో చల్లిన వాడిని బ్రతకటి ప్రతీకారం తెచ్చుకోవాలి ఆవేశం ఎప్పుడు పశ్చాత్తాపంతో అంతమవుతుంది ఆవేశం లేకపోతే నేనే లేనని చాలా మంది చెబుతుంటారు कृष्ण प्रसाद నువ్వా అనుకున్నావా నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చెయ్యింది అన్నయ్య గారు ఎన్నాళ్ళైందో మిమ్మల్ని చూసి రండి కూర్చోండి ఏమిటో మీరు ఉద్యోగం మానేసి పిల్లల్ని తీసుకుని ఎస్టేట్ లో ఉంటుంటే నాకు ఒకటి దిగులు వదినారి పోయిన దగ్గర నుంచి ఒంటరిగారు అయిపోయారాయ కాస్త ఊపిరి తీసుకొని అక్కడేమో పాత నేరస్తుంది నువ్వేం కంగారు పడకు ఎవరన్నా హత్య చేయబోయారు చేశారు అని చెప్తే చాలు ఇలా పడిపోదు బుద్ధి ఉండాలి తెలిసి ఉంది మాట్లాడేందుకు ఇప్పుడెలా హాస్పిటల్ తీసుకెళ్దావా ఏం అక్కర్లేదురా భగవంతుడు ఈ విషయంలో నాకు చిన్న ఫేవర్ చేశాడు మందులతో పని లేకుండా ఒక గ్లాస్ నీళ్లు కుడితేసారు టూ తక్కువ నేర్చుకుంటుంది వస్తానండి మీకేం కాలేదుగా తీసుకోవడం గుచ్చుకోలేదు తగిలింటే పోయిండేవాళ్ళు బంగాళాఖాతంలో వాటర్ బిల్ ఏమైంది ఏవి కాలేదు నువ్వు పడవు వెళ్ళి కాగిపెట్టరా ఓ ఇది వరస కృష్ణ నీ మీద అటాక్ చేసిన దాదా గడ్డిని లైఫ్ లో దేనికి బయట రాకుండా చేస్తాను పోలేరా పాప పా ముసడైపోయాడు నాలుగు తన్నుది నన్ను చంపిన ప్రసాద్ని బతికించలేరు వాణ్ణి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తాను ఒకటిన్నర కాలుతో ఉన్నావు ఆ కాలు కూడా వెనక్కి కొట్టిస్తాను నేల మీద తెగిస్తాను అర్థమైందా కమా సార్ వాడి మీద కేసు ఫైల్ చేయమంటారా వద్దు రేపు వీడి కొడుకులు ముగ్గురు జైలు నుంచి విడుదలవుతున్నారు అవుతున్నారు గా వీడిని కలుస్తారు వీడిని ఒక కంట కనిపెట్టి ఉండండి ఓకే ఎస్ సార్ ఇక్కడికి ఎందుకు వచ్చావు సరే ఏదో ఇబ్బందులుంటున్నా ఇది వేస్తున్నావురా ముష్టి నేను జైలుకు వెళ్ళక ముందు నా ఇంట్లో కుక్కలా పడి ఉండేవాడివి ఎంగిలి మెతుకులు మిగిలి తెచ్చాలని ప్రాధేయపడేవాడివి నా మంచితనాన్ని క్యాష్ చేసుకొని లీడర్ ఎమ్మెల్యే అయ్యావు నేను జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి కనీసం ఒక్కసారి నన్ను పలకరించడానికి కాదా నేను రాజకీయాల్లో ఉన్నాను నేలాంటి రాజకీయ నాయకుడికి మురి లేదురా అన్నం తినే కుడి చేత్తో అశుద్ధం కడిగి ఎడం కూడా అవినీతి తింట అలవాటు అయిపోయిందిరా కోపం తెచ్చుకోకు ఇప్పుడు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు రేపు నా పిల్లలు విడుదలవుతున్నారు ఆయుధాలు వ్యాను కావాలి ఇంతకాలం నేరస్థులుగా బతికారు ఇక నుంచైనా మనుషులుగా బతకండి మేము తప్పు చేశాం దానికి పదింతుల శిక్ష అనుభవించాం కానీ ఈ నేరం చేయకుండానే మా కుటుంబం బలి బలిపోయింది బలి తీసుకున్నవాడు బయట ఏ శిక్ష అనుభవించకుండా బతికిస్తున్నాడు లేడీని పులి చంపటం మృగధర్మం కానీ మనిషిని మనిషి చంపటం మానవ ధర్మం కాదయ్యా మేం మానవులం కాదు మృగాలం మేం బయటికి వెళుతుంది బ్రతకటానికి కాదు చంపటానికి మమ్మల్ని కన్నబిడ్డల్లా పెంచి పెద్ద చేసిన దాదాదారిలోనే మేము నడుస్తాం పద్నాలుగు సంవత్సరాలుగా బయట ప్రపంచంతో సంబంధం లేకుండా కుక్కల్లా బతుకుతున్నారు ఇకనైనా గతాన్ని మర్చిపోండి మర్చిపోతాం మేం పోగొట్టుకున్నవన్నీ మాకు తిరిగి ఇస్తే దిగిండి ఎందుకు అంతా స్టేషన్ లో చెప్తాం ముందు పదండి బట్టలు తీసి కాకినాడలో కాజాలు అమ్ముకుని బట్టలు పెట్టాయా ఒకప్పుడు ఈ సిటీలో పోలీస్ ఫోర్స్ అంతా వాళ్ళని ఏం చేయలేకపోయారు అలాంటిది ఆరుగురితో ఎందుకు వెళ్ళావా బుద్ధి లేకుండా అయినా వాళ్ళని అరెస్ట్ చేయమని ఎవరు చెప్పారు మీకు ఎలా సెలెక్ట్ అయినయ్యా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో మీరు ఏమిటి అదే సార్ పోస్ట్ కి లక్ష మంది వస్తే నన్ను ఒక్కడిని సెలెక్ట్ చేశారు సార్ ఏం చేవు గానీ ఇంతకీ ఆ వ్యాన్ ఎవరో తెలుసుకున్నారా నెంబర్ చూస్తే జిల్లా జడ్జి గారి ఉంది సార్ వెంటనే అన్ని పోలీస్ స్టేషన్ కి వైర్లెస్ మెసేజ్ ఇవ్వండి జిల్లా దాటక ముందు వాళ్ళని అరెస్ట్ చేయాలి అసలే కష్టపసన్ మీద వాళ్ళు పగతో ఉన్నారు ఇప్పుడు మీరు వాళ్ళు నచ్చ కొట్టారు వాళ్ళు డెఫినెట్ గా అటాక్ చేస్తారు దాంతో రక్తపాతం జరుగుతుంది ఓ శ్రీనియమ్మ కడుపు గాడు నువ్వు ఎప్పుడు వచ్చావే అన్నయ్య గారు అన్నయ్య గారు మీకు అప్పుడు నౌరేల నిండిపోయాయి అన్నయ్య గాడు వాడికేం కాలేదే వీళ్ళకి అక్కడికి పోలా అలాగా అయితే వెంటనే అన్నయ్య గారికి ఫోన్ చేయండి పాడు ఎరుపులుతో చె చిల్లులు పడిపోతున్నాయి కదా అసలు ఈ కుక్కల భగవంతుని ఎందుకు గుర్తించడంట ఇంకెందుకో నాలాంటి వాచ్మైనలకు నిద్ర లేకుండా చేయడానికి అసలు మళ్ళీ జన్మంటుంటే అసలు కుక్కలే నేను లోకంలో పడతానే అయిపో ఎవరో ఎవరు అదే మధ్యలో టెలిఫోన్ ఒకటి అతని టెలిఫోన్ కుక్కలు ఒకదానికోటి పోటీ పడి అరుస్తున్నాయి మళ్ళీ దంపట్టుంటే అతను కుక్కనే కాదు టెలిఫోన్ కూడా లోకంలో పుడతాను అలా ఎవరు నేనా కుక్కనే అదే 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 అండి అయ్యగారు ఊర్లో లేరు అయ్యో గారు ఎప్పుడొస్తాడు నేను అయితే చెప్పగలనయా నేను బెమ్మం తాత్తున్న వాళ్ళకి ఏమో చెప్పడానికి పోలీస్ కమిషనర్ గిరిబాబు గారా నమస్కారం నమస్కారం సార్ ఎవరు ఎవరదే ఎవర్దంతగాను వచ్చింది ఆగింది వెళ్ళిపోతుంది

చెప్పడం ఏ వేకోజామని ఒక వచ్చి మన ఇంటి ముందు ఆగిలటం కల్లారా చూశానండి ఎవరో టూరిస్ట్లు ఏ ఉంటది చెప్పడం మర్చిపోయాను పోలీస్ కమిషనర్ గిరిబాబు గారు ఫోన్ చేశారు ఏం చెప్పాడు అమరణ్ ఒకసారి ఫోన్ చేయమన్నారు సరే దాదా వీళ్ళే కృష్ణప్రసాద్ కూతుళ్ళు శైలు ఎక్కడే అది ఇంకా ఎగ్జామ్ రాస్తూనే ఉంది వాళ్ళు నలుగురు సిటీ నుంచి తప్పించుకున్నారు జైలుకెళ్లి జైలర్ని వార్డర్స్ ని ఖైదీల్ని ఎంక్వైరీ చేశారు వాళ్ళ లక్ష్యం నిన్ను నీ పిల్లల్ని చంపడమే అగే నా మీద కదా నా పిల్లల్ని ఏం చేశారు వాళ్ళ మీద ఎందుకు కక్ష భగభట్టు వారికి పిల్లలు ఏమిటి పెద్దలేమిటి నేరం నేను చేసిండచ్చు అందుకు భగవంతుడు నాకు శిక్ష విధించాడు ఆ భార్య నా కళ్ళ ముందే అనారోగ్యంతో చనిపోయింది ఇప్పుడు ఇప్పుడు నా పిల్లలు ఇప్పుడు ఇప్పుడు నా పిల్లలు ఎందుకు టెన్షన్ ఫీల్ అవుతావు ఈ పాటి పరీక్షలు అయిపోయేట్టు వీళ్ళు తీసుకో శైలు ఎలా రాసావే లాస్ట్ క్వశ్చన్ వదిలేసానే ఎందుకు వదిలేసా ఆయన సరిపోలేదు